మీరు చెప్పిన దాన్ని బట్టి ఎంక్వైరీ చేస్తే ఈ ఫోటోలోని వ్యక్తి 15 రోజుల క్రితమే చనిపోయాడని ఇప్పుడే కన్ఫర్మ్ అయింది సార్.
అతను సీసీ కెమెరాలో ఎందుకు రికార్డ్ అవ్వలేదో నాకు అర్థం కావట్లేదు.
చచ్చినోడు బతికొచ్చి నీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేశాడంటే నమ్మడానికి నేను పిల్లోడిని కాదు, పోలీసోడిని.
ఈ విశ్వంలో మానవ మేధస్సుకు అందని విషయాలు చాలా ఉన్నాయి.
ఒక సైకియాట్రిస్ట్ అయ్యుండి మీరు కూడా ఇలాంటివి నమ్ముతున్నారా?
మీ లైఫ్లో మీకు తెలుసో తెలియకుండానో అతను ఎక్కడో ఒక చోట మిమ్మల్ని కలిసే ఉండాలి.
ఇప్పుడు టైం 10 అయింది. నువ్వు చెప్పిన అతను ఇంకా రాలేదు. ఎవరు నువ్వు?
నా పేరు లవరండి. మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
ఇతని ఫోటో నీ దగ్గర ఉందేంటి?
Something is wrong.
నీకేం తెలీదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
Shut and move.
ఈసారి అతను కనిపిస్తే తప్పకుండా నాకు ఫోన్ చేయాలి.
వాడు పోలీసుల నుంచి తప్పించుకోవచ్చేమో కానీ నా నుంచి తప్పించుకోలేడు.